లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
నమస్తే, నేను విజయ్. సో ఇదొక బిగ్గెస్ట్ అప్డేట్గానే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా హెచ్ఎంపీవీ వైరస్ గురించి మనం అందరం కూడా ఆలోచిస్తున్నాం, భయపడుతున్నాం. అంటే చైనాలో ఉన్నటువంటి ఈ వైరస్ మళ్ళీ ఇండియాకి వచ్చేస్తుంది. గతంలో కరోనా వైరస్ ఏ విధంగా విలయతాండవం చేసిందో ఇప్పుడు హెచ్ఎంపీవీ వైరస్ కూడా అలాంటి భయమే కల్పిస్తుందని ఇప్పుడు అందరూ కూడా భావిస్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా గుండు వైరస్ గురించి డిస్కషన్ నడుస్తుంది. ఏంటి ఈ గుండు వైరస్? అసలు గుండు వైరస్ పేరేంటి అనుకుంటున్నారా? ఎస్, మహారాష్ట్రలో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో కొన్ని గ్రామాల్లో గత కొన్ని రోజులుగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులకు, ఆ గ్రామస్తులకు, పురుషులకు మహిళలకు అన్న తేడా లేకుండా ఏదో ఒక తెలియని ఒక వింత వ్యాధి అయితే అక్కడ నడుస్తుంది. ఆ వ్యాధి వల్ల కొంతమంది పురుషులకు మహిళలకు కూడా అక్కడ జుట్టు పూర్తిగా ఊడిపోయి గుండు కనిపిస్తున్నటువంటి దృశ్యాలు. ఇది కూడా కేవలం 3 రోజుల్లోనే. అంటే ఇది వైరస్సా లేదంటే వేరే మహమ్మారా అర్థం కానటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇది మహారాష్ట్రలోని షెగావ్ ప్రాంతంలో ఉన్న ఆ తాలూకా ప్రాంతంలో ఉన్నటువంటి బుల్దానాలోను, అదేవిధంగా బోన్గావ్, కలవాడ్, హింగానా ఈ ప్రాంతాలకు దగ్గరగా ఉన్నటువంటి గ్రామాల్లో గత కొన్ని రోజుల నుంచి కూడా ఏదో ఒక తెలియని వింత వైరస్ అక్కడ వ్యాప్తి చెందుతోంది అని అక్కడ గ్రామస్తులందరూ కూడా భయపడుతున్నారు. ఈ వైరస్ వచ్చిన తర్వాత మొదట తల మీద ఉన్నటువంటి, అంటే తల మీద ఉన్నటువంటి వెంట్రుకల మధ్యలో కొంత దురద రావడం, ఆ దురద వచ్చిన వెంటనే పక్క రోజుటికి కొంత జుట్టు కూడా రాలిపోవడం, ఆ తర్వాత రెండో రోజు పూర్తిగా బట్టతల ఏ విధంగా వస్తుందో ఆ విధంగా బట్టతల వచ్చిన విధంగా రెండో రోజున తల వెంట్రుకలన్నీ కూడా సగం ఊడిపోయేటువంటి పరిస్థితి. ఇక మూడవ రోజున పూర్తిగా గుండు ఏ విధంగా చేసుకుంటే కనిపిస్తుందో అలా ఒక్క వెంట్రుక కూడా లేకుండా పూర్తిగా జుట్టంతా కూడా ఊడిపోయి గుండుగా మారిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది మహారాష్ట్రలోని కొన్ని గ్రామాల్లో మహిళలకు, పురుషులకు, మహిళలకు జుట్టు పొడవుగా ఉన్నా కూడా, శిరోజాలు పొడవుగా ఉన్నా కూడా ఈ వైరస్ రావడం వల్ల కేవలం 3 రోజుల్లోనే మొత్తం గుండు చేసుకుంటే ఏ విధంగా తల మారిపోతుందో ఆ విధంగా మొత్తం అక్కడ ఉన్నటువంటి మహిళల తలలు కూడా మారిపోతున్నాయనేటువంటి పరిస్థితి తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని కొంత గోప్యంగా ఉంచారు అక్కడ ఉన్నటువంటి అధికారులు, బయటకు రానివ్వకుండా తొక్కిపెట్టారనేటువంటి సమాచారం కూడా వస్తుంది. అయితే దీనికి సంబంధించి కొన్ని రాజకీయ పార్టీలు కూడా, శివసేన పార్టీ కూడా స్పందించింది. అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆరోగ్య శాఖ అధికారులు కూడా అక్కడ జరిగినటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. అంటే ఈ వైరస్ ఏదో ఒక మహమ్మారి వైరస్ అక్కడ సోకింది, దీనివల్ల కొన్ని గ్రామాల్లో కేవలం 3 రోజుల్లోనే పూర్తిగా జుట్టు ఊడిపోతుంది, దీన్ని వెంటనే కనుక్కోవాలి, దేనివల్ల ఏ ప్రాబ్లం వల్ల ఈ సమస్య వస్తుందో కనుక్కోవాలంటూ కూడా వారు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. అయితే వైద్యుల వర్షన్ మరొక రకంగా ఉంది. అంటే జనరల్గా 3 రోజుల వ్యవధిలోనే జుట్టు రాలిపోవడం అనేది హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల కావచ్చు, లేదంటే ఏదన్నా క్రానిక్ డిసీజెస్ వస్తే వాళ్ళకు మాత్రమే ఈ విధంగా జుట్టు రాలిపోతుంది. అంతేకాని వేరే ఏదన్నా వైరస్ వల్ల కేవలం 3 రోజుల్లోనే జుట్టు రాలిపోవడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. కాబట్టి వేరే కెమికల్స్ ఎఫెక్ట్ ఏమైనా కూడా ఉంటుంది. అంటే వారు వాడేటువంటి షాంపూస్ కావచ్చు, లేదంటే యూస్ చేసేటువంటి సోప్స్ కావచ్చు, లేదంటే వాటర్ కావచ్చు, వీటి వల్ల కూడా ఏదన్నా కంటామినేట్ అయితే కూడా అప్పుడు కూడా కొంతమేర మాత్రమే జుట్టు రాలిపోతుంది తప్ప పూర్తిగా బోడిగుండుగా మారేటువంటి పరిస్థితి అయితే మాత్రం రాదు అనేది వైద్యులు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు మహారాష్ట్రలో దీని గురించి అంటే ఈ గ్రామాల్లో మనం చెప్తున్నటువంటి షెగావ్ ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాల్లో దాదాపుగా ఒక 4-5 గ్రామాల్లో ఈ పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎంతమందికి ఇలా జరిగింది, ఎంతమందికి కేవలం 3 రోజుల్లోనే పూర్తిగా జుట్టు రాలిపోయింది, ఊడిపోయింది అనేటువంటి పూర్తి సమాచారం అయితే ప్రస్తుతానికైతే బయటకు రాలేదు. కానీ అక్కడ లోకల్గా ఉన్నటువంటి మీడియా మాత్రం, అక్కడ లోకల్గా ఉన్నటువంటి స్థానిక పత్రికలు, అక్కడ ఉన్నటువంటి కొన్ని ఛానల్స్కి మాత్రమే ఈ విషయం తెలుస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆరోగ్య శాఖ కూడా ఇంకా కూడా స్పందించలేదని చెప్పాలి. అక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు కూడా, అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరూ కూడా గ్రామాల్లో కొన్ని క్యాంప్స్ పెట్టాలి, మెడికల్ క్యాంప్స్ పెట్టాలి, మెడికల్ క్యాంప్స్ పెట్టి వారందరినీ కూడా ట్రీట్ చేయాలి. ఎవరైతే జుట్టు ఊడిపోయినటువంటి వారు ఉన్నారో వారిని ఆ క్యాంప్స్కి తీసుకువచ్చి వాళ్ళని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత, వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఇది నిజంగానే ఏదన్నా ఒక వైరస్ ఉందా లేదంటే వేరే ఇతర కారణాల వల్ల జుట్టు రాలిపోతుందా అనేటువంటి విషయాన్ని అయితే వెంటనే తెలుసుకొని పూర్తిగా ఈ సమాచారాన్ని బయటకు ఇవ్వాలనేటువంటి డిమాండ్ను కూడా స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీల నాయకులు కూడా కోరుతున్నారు. అయితే ఇప్పుడు హెచ్ఎంపివి వైరస్ కరోనా లాగా చాలామందికి ఇది వెంటనే ర్యాపిడ్ ఫాస్ట్గా ఇది స్ప్రెడ్ అయిపోతుంది. ఏ విధంగా అయితే కరోనా వల్ల శ్వాసకోశకు సంబంధించినటువంటి అవయవాలు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ముందుగా అంటే చిన్నపిల్లలకి, అంటే ఇప్పుడు మనం ఇండియాలో చూసాం, చాలా రాష్ట్రాల్లో కూడా కేవలం నెలల వయసు ఉన్నటువంటి చిన్నారులకు మాత్రమే ఈ వ్యాధి నిర్ధారణ అయినట్టుగా కూడా కేంద్ర ఆరోగ్య శాఖ ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖలు చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని గైడ్ లైన్స్ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఇవ్వడం జరిగింది. కరోనా టైంలో ఏ విధంగా అయితే జాగ్రత్తలు తీసుకున్నారో అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి కొన్ని కాషన్స్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు హెచ్ఎంపివి వైరస్ పెద్దగా ప్రమాదకరమైనది కాదు, ఇది 2001లో ఉన్నటువంటి వైరస్. అయితే ఈ వైరస్ సేమ్ ఇది మ్యూటేషన్తో వచ్చిందా లేదంటే రూపాంతరం చెంది మళ్ళీ ఏదన్నా కరోనా లాంటి ప్రళయాన్ని ఏమన్నా విధ్వంసాన్ని ఏమన్నా సృష్టించే అవకాశం ఉందా అనేటువంటి అంచనా అయితే ఇప్పటికి వేయలేకపోతున్నారు. కానీ ఇది చైనాలో బాగా స్ప్రెడ్ అవుతుంది. చైనాలో చాలా కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి. చాలామంది పేషెంట్స్ అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తున్నారు, అక్కడ జాయిన్ అవుతున్నారు. కొంతమంది ఐసీయూ స్టేజ్ వరకు కూడా వెళ్తున్నారు, కొంతమంది క్రిటికల్గా మారి చనిపోయే పరిస్థితి కూడా వెళ్తున్నారు. ఇలా రకరకాల వార్తలు విన్నాం. అయితే సుమన్ టీవీ కూడా కొంతమందితో మనం అక్కడ చైనాలో ఉన్నటువంటి మన తెలుగు వారితో కూడా ఇంటర్వ్యూ చేసాం. ఇక్కడ ఎలాంటి లాక్డౌన్స్ కానీ ఎలాంటి క్వారంటైన్స్ కానీ కనీసం మాస్కును కూడా ధరించడం లేదు అనేటువంటి విషయాన్ని ప్రపంచానికి సుమన్ టీవీ ద్వారా కూడా మనం కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే హెచ్ఎంపివి వైరస్ చైనాలో అంత భయానకమైనటువంటి స్థితిలో లేదు. ఫ్లూయెంజా వైరస్ ఏదైతే ఫ్లూ వచ్చినటువంటి సిమ్టమ్స్ ఉంటాయో అలాంటి సిమ్టమ్స్ మాత్రమే ఉన్నాయి. కేవలం జలుబు, జ్వరం, దగ్గు లాంటివి మాత్రమే ఉన్నాయి తప్ప ఇది ప్రాణాంతకంగా మారేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి విషయాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి చైనీస్ కూడా మనతో సుమన్ టీవీ ద్వారా వీక్షకులకు చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు హెచ్ఎంపీవీ వైరస్ గురించి ఎక్కడా కూడా పెద్దగా భయపడాల్సినటువంటి అవసరం లేదు. కేసుల సంఖ్య పెరిగినా కూడా ఇది ప్రాణాంతకమయ్యేటువంటి పరిస్థితి లేదు. గతంలోనే ఈ వైరస్ అందరికీ కూడా వచ్చిపోయి ఉంటుంది. అదేవిధంగా హైదరాబాద్లో కూడా కొన్ని హాస్పిటల్స్లో కూడా ఈ కేసులు అక్టోబర్ నవంబర్ నెలలో కూడా నమోదే. అయితే క్రానిక్ డిసీజెస్ ఉన్నవారు, అంటే ఈ వేరే ఇబ్బందులు ఉన్నవారు, వేరే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి మాత్రమే ఐసీయూ స్టేజ్ వరకు వెళ్ళారు తప్ప ఎవరు బాధపడాల్సినటువంటి భయపడాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి విషయాన్ని కూడా మన సుమన్ టీవీ ద్వారా కొంతమంది వైద్యులు కూడా ట్రీట్ చేసినటువంటి వైద్యులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా ఈ గుండు వైరస్ ఏంటి? ఈ గుండు వైరస్ నిజంగా ఇది వైరస్ వల్లే మొత్తం జుట్టంతా ఊడిపోతుందా? సో ఈ వైరస్ మిగిలినటువంటి ప్రాంతాలకు కూడా వ్యాపిస్తే పరిస్థితి ఏంటి అనేది కూడా ఒక రకంగా ఇది అందరినీ కూడా ఒక రకంగా ఆలోచింపజేసేటువంటి భయపెట్టేటువంటి వార్తగానే మనం చెప్పాలి. కానీ ఇది ఎంతవరకు నిజం అనేది కూడా త్వరలోనే ఒక క్లారిటీ కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే చాలామంది కూడా, అది పురుషులు కావచ్చు, మహిళలు కావచ్చు, చివరికి పెద్దవాళ్ళు కూడా జుట్టుకి ఇచ్చేటువంటి ప్రాధాన్యత, వెంట్రుకలకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత అంతా ఇంత కాదు. తమ బ్యూటీ మీద, అంటే తమ అందానికి ఇచ్చేటువంటి ప్రయారిటీలో ప్రధానంగా ఇచ్చేటువంటి ప్రయారిటీ ఎవరైనా సరే పురుషులైనా మహిళలైనా జుట్టుకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. చాలామంది గుండు చేసుకోవడాన్ని చాలా నామోషిగా ఫీల్ అవుతారు. కేవలం దేవుడు మొక్కుల కోసమే గుండు చేసుకుంటారు. అలాంటిది ఒక వైరస్ సోకి పూర్తిగా 3 రోజుల్లోనే గుండు అయిపోతుందంటే ఇది అందరినీ కూడా ఒక రకంగా భయపెట్టేటువంటి వార్తగానే మనం చెప్పవచ్చు. అయితే దీనికి సంబంధించి కూడా హెల్త్ డిపార్ట్మెంట్ ఎలా రియాక్ట్ అవుతుందో, ఇది వాస్తవమేనా, ఈ వార్త నిజమేనా కాదా అనేది కూడా సో తొందరలోనే ఒక క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సో మీరేమనుకుంటున్నారు గుండు వైరస్ గురించి? గుండు వైరస్ ఒకవేళ వస్తే నిజంగా దాన్ని ఎలా ఎదుర్కోవాలో, ఈ వైరస్ గురించి, ఈ వార్త గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.